Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి చిట్కాలు మీరు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో మీకు అందరికీ ఎంతగానో ఉపయోగపడే వీడియో అండి ఇది. తప్పకుండా మిస్ కావద్దు. ఒకవేళ మీ ఇంట్లో ఆడవాళ్ళు చూడలేకపోయినా మగవాళ్ళు చూస్తున్నా పర్లేదండి, నిస్సంకోచంగా మీ వైఫ్స్కి ఈ వీడియో అయితే షేర్ చేయండి. ఎందుకంటే చాలా శ్రమ వాళ్ళకి తగ్గించిన వాళ్ళు అవుతారు మీరు. ఎందుకు అనుకుంటారా, ఇలా వెండి సామాన్లని క్లీన్ చేయాలంటే చాలా శ్రమ అండి ఇంట్లో. అది ఆడవాళ్ళకే తెలుస్తుంది. ఎందుకంటే ఒక పట్టాన అవి తెల్లగా రావు, అవి తెల్లగా వస్తేనే బాగుంటాయి చూడటానికి. అలాంటప్పుడు ఏం చేయాలి, మనం కోల్గేట్ పేస్ట్లు, పౌడర్లు ఏవేవో వేసి రుద్దుతూ ఉంటాము. చేతులు నొప్పి వచ్చిందాక రుద్దినా సరే అవి తెల్లగా అయితే రావు, లైట్గా వస్తాయి కానీ ఇంత షైనీగా రావు. అలాంటి వాటిని ఎక్కువ శ్రమ తీసుకోకుండా, ఎక్కువ టైం అవసరం లేకుండా క్షణాల్లోనే తల తల మెరిపించుకునే అద్భుతమైన చిట్కా అనమాట ఇది. చూసారు కదా, ఈ లిక్విడ్ రూపేరి సిల్వర్ షైన్ లిక్విడ్ అండి ఇది. మీకు ఎక్కడైనా దొరుకుతుంది. రేటు కూడా చాలా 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 తక్కువ. ఈ బాటిల్ చూసారు కదా, జస్ట్ సిక్స్టీ రూపీస్కి వస్తుంది మీకు. మీకు ఏ షాపుల్లో అయినా దొరుకుతుంది. అక్కడికి వెళ్ళి చిన్న బాటిల్ తెచ్చుకుంటేనే చాలా రోజులు వస్తుందండి. పైన క్లిప్ ఉంది కదా, దానికి ఒక హోల్ చేసేయండి. మూత తీసి పైన క్లిప్కి రబ్బర్ క్లిప్ ఉంటుంది, దానికి ఒక పిన్నిస్ తీసుకొని చిన్న హోల్ చేస్తే చాలు. ఆ పిన్నిస్తో చేసిన హోల్లో నుంచే వేయండి డ్రాప్స్, చాలు, అంతకంటే ఎక్కువ అవసరం లేదు. ఇలా రెండు మూడు డ్రాప్స్ వేసి దాన్ని కాటన్ క్లాత్ కానీ, టిష్యూ పేపర్ కానీ, లేదంటే కాటన్ కానీ తీసుకొని రబ్ చేయండి, చాలు. తల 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 మెరిసిపోతాయి. చూసారు కదా, మీకు నేను చేసే చూపించాను. జస్ట్ అలా డ్రాప్స్ వేసాను, రుద్దేశాను. ఎంత కొత్త దానిలాగా వచ్చిందో చూసారా. కుంకుమ భరణి ఎంత నల్లగా ఉన్నిందో అది ఇప్పుడు మనం కొనుక్కొచ్చినంత దానిలాగా మారిందండి. ఎంత తెల్లగా మారిందంటే మనకి చాలా సంతోషం అనిపిస్తుంది కదా. అది కూడా ఎక్కువ శ్రమ తీసుకోకుండా జస్ట్ చూసారు కదా, నేను ఇలా రబ్ చే పోసి కొంచెం చిన్న చిన్న చుక్కలుగా వేసేసాను, రబ్ చేస్తున్నాను. ఇది కూడా సిల్వర్ గిన్నె అనమాట. ఇది పల్చటి ఇంకా తొందరగా నల్లగా అవుతాయండి. ఇది నేను దేవునికి ప్రసాదం కోసమని చిన్న గిన్నె, గ్లాసు తీసుకొని కూడా నేను దాదాపు పది సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుంచి కూడా వీటిని వాడుతున్నాను. కాకపోతే అప్పుడప్పుడు ఇలా క్లీన్ చేసుకుంటున్నాను సరికి చూసారు కదా ఎంత బాగున్నాయి. ఎన్ని సంవత్సరాలు అయినా కూడా అవి నలుపు తిరగకుండా చక్కగా ఉన్నాయి కదా. కాకపోతే మీకు శ్రమ తక్కువగా ఉంటుంది. ఒక్క బాటిల్ తీసుకొచ్చుకొని అప్పుడప్పుడు రోజు మామూలుగా మనం వాటర్తో క్లీన్ చేసుకున్నా సరిపోతుంది. ఒక నెలలో ఒక్కసారైనా ఇలా క్లీన్ చేస్తామంటే వెండి సామాను చాలా బాగుంటాయండి. ఒక్క దేవుడి సామానే కాదు, ఇంట్లో ఉన్న ఏ వెండి సామాన్ అయినా మీకు ఒక కొంతమంది దగ్గర ప్లేట్స్ ఉంటాయి, అలానే చెమ్ములు ఉంటాయి, లేదంటే పట్టీలు ఏవైనా సరే ఈ లిక్విడ్ తోటి మీరు క్లీన్ చేసుకున్నారంటే కొత్త వాటిలాగా మెరిసిపోతాయండి. చూడండి ఎంత బాగా వస్తున్నాయో, నిజంగా చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా. ఇంత సింపుల్గా చేసుకోవచ్చని నేను లాస్ట్ ఇయర్ కూడా ఒక లిక్విడ్ చూపించాను, అది కూడా చాలా బాగా పనిచేసిందని అన్నారు. చా thanks అక్క, మాకు శ్రమ లేకుండా శ్రావణ మాసంలో శ్రమ లేకుండా వెండి సామాను క్లీన్ చేసుకునే వీడియో చేసినందుకు అని అన్నారు.
ఇది కూడా ఈ శ్రావణ మాసము, అలానే వినాయక చవితి, దసరా వస్తుంది, చాలా పండుగలు ఉన్నాయి కదా. వాటన్నిటికీ మీ ఇంట్లో ఉన్న వెండి సామాన్లని కొత్త వాటిలాగా మెరిపించుకోవాలని మీరు అనుకుంటే ఇప్పుడే ఇలాంటి లిక్విడ్ ఒకటి తీసుకొచ్చుకోండి. ఇది లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా మీకు కావాలనుకుంటే మీరు కొనుక్కోండి. మీకు ఆన్లైన్లో కూడా దొరుకుతుంది, ఆన్లైన్లోనే మీరు పర్చేజ్ చేసుకోవచ్చు, ఎక్కడికో వెళ్ళి ఎతకాల్సిన అవసరం లేదు. నేను కింద అయితే ప్రోడక్ట్ లింక్ ఇస్తాను, మీరు తప్పకుండా ఆ లింక్ మీద క్లిక్ చేస్తే మీకు వస్తుంది, ఇంటికే వస్తుంది కదా, కాబట్టి మీకు ఎలాంటి శ్రమ లేకుండా ఉంటుంది. ఒకసారి ఒక చిన్న బాటిల్ తెప్పించి పెట్టుకున్నారంటే చాలా రోజులు వస్తుంది. ఎన్ని రోజులు వస్తుందంటే అది మీకే తెలుస్తుంది, ఎందుకంటే జస్ట్ డ్రాప్స్ వేస్తున్నాం మనం, అదేం పోసి కడగట్లేదు కదా. డ్రాప్స్ వేసి ఇలా క్లాత్ పెట్టి, అది కాటన్ క్లాత్ తీసుకోండి, వేరేది వేరేది కాదు. చేతులకి ఎక్కువగా తగలనీయకండి, కొంచెం కెమికల్ కదా, చేతులు కొంచెం మండినట్టు అవుతాయి కాబట్టి క్లాత్ తోటి రబ్ చేసుకోండి, సరిపోతుంది. మీరు ఇంతకు ముందు అడిగారు ఇత్తడికి కూడా పనికొస్తుందా అక్క రాగి ఇత్తడి కానీ, లాస్ట్ వీడియోలో అడిగారు, అందుకని నేను ఇత్తడి ప్లేట్ మీద కూడా చూ చూపిస్తున్నాను. ఈ ప్లేట్ చూసారు కదా, నేను దీపారాధన వెలిగించే కుందులకి ఎక్కడ ఆయిల్ కింద పడుతుందో అని ఈ ప్లేట్ పెట్టుకుంటే ఈ ప్లేట్లో రెండు దీపాలు ఇందులో పెట్టేసి దేవుని ముందర పెట్టేస్తాను. ఆయిల్ ఒకవేళ ఒలికినా కింద పడినా మనకి అక్కడంతా జిడ్డుగా అవ్వకుండా ప్లేట్లోనే ఉంటుంది. డైలీ ఈ ప్లేట్ని కూడా శుభ్రం చేసుకుంటే సరిపోతుంది. ఇగో చూసారు కదా, ఈ దీంతో రుద్దితే వచ్చింది, కాకపోతే బాగానే షైన్ వచ్చింది, కాకపోతే అమ్మటే కొంచెం నల్లగా అయింది. కాబట్టి ఇది ఇత్తడికి అంతగా పనికిరాదని నాకు అర్థమైంది, నేను అనుకుంటున్నాను. నాకైతే నచ్చలేదు ఇత్తడి మీదకి వేస్తే. సిల్వర్ మాత్రం చాలా రోజుల వరకు ఉంటుందండి. ఇంతకు ముందు కూడా నేను వాడాను, చాలా రోజుల వరకు మళ్ళీ నల్లబడట్లేదు. మనం ఎక్కడో షాపుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర పాలిష్ చేయించి డబ్బులు వేస్ట్ చేసుకునే కంటే సింపుల్గా ఇలానే మన శ్రమని ఆదా చేసుకోవచ్చు, డబ్బుల్ని ఆదా చేసుకోవచ్చు. ఎంత సింపుల్గా అయిపోయిందో చూసారు కదా. అది కూడా ఎక్కువ టైం కూడా తీసుకోలేదు, క్షణాల్లోనే జస్ట్ అలా వేసి ఇలా రబ్ చేయంగానే తల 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 మెరిసిపోతున్నాయి. ఇగో చూడండి, పట్టీలను కూడా నేను క్లీన్ చేసి చూపిస్తున్నా. ఒక్కొక్క వస్తువుని మీకు మామూలుగా కుంకుమ భరణి మందంగా ఉంది కాబట్టి దాని మీద చూపించా కదా, తర్వాత పల్చగా ఉన్న గిన్నె గ్లాస్ మీద కూడా చూపించాను. అంటే ఒక మందంగా ఉన్నాయే క్లీన్ అవుతాయా లేదంటే పల్చంగా ఉన్నాయి కూడా షైన్ వస్తాయా అనే దానికి మీకు చూపించాను. అవి కూడా అలానే వచ్చినాయి, తల తల మెరుస్తున్నాయి అనమాట, కొత్త వాటిలాగా మెరుస్తున్నాయి. ఇంకా చూసారు కదా, ఇప్పుడు పట్టీలను చూపిస్తున్నా. ఈ పట్టీలు అంటే మనం రబ్ చేయడానికి కుదరదని చెప్పేసి ఒక బౌల్లో వేసి దాంట్లో ఇలా లిక్విడ్ని ఒక నాలుగైదు చుక్కలు వేసేసి ఇలా ఒక స్పూన్ తీసుకొని బాగా తిప్పుతున్నాయి. ఎందుకంటే ఆ లిక్విడ్ ఆ పట్టీలంతటికి పట్టాలి కదా, అందుకని. చూసారా ఇలా. ఇంక మీరు గమనించారా, ఎక్కడ కూడా నేను సబ్బు కానీ సర్ఫులు కానీ లిక్విడ్లు కానీ లేదంటే స్క్రబ్బర్లు కానీ ఏది యూజ్ చేయలేదండి. నిజం ఇది, వందకు వంద శాతం నిజం. ఏదైనా నేను ఫస్ట్ ట్రై చేసిన తర్వాతే మీకు చెప్తాను, ఎందుకంటే నేనేదో వ్యూస్ కోసం మీకైతే సజెషన్ చెయ్యనండి ఇలాంటివి. ఇవి బాగా ఆడవాళ్ళకు ఉపయోగపడుతుంది, శ్రమ తగ్గించుకుంటారని చెప్పి నేను చేస్తున్నాను. నువ్వు చూసారు కదా ఎంత బాగా వచ్చినాయో. అన్నీ ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఫైనల్గా ఇలా వాటర్లు వేసుకోండి. ఆ వాటర్ మంచినీళ్ళు తీసుకోండి అండి, ఉప్పు నీళ్ళు కాదు, మనం తాగే నీళ్ళు తీసుకొని ఆ నీళ్ళలో ఒక్క ఐదు నిమిషాలు ఉంచండి వీటన్నిటిని.
ఐదు నిమిషాల తర్వాత తీసి క్లాత్తో తుడిచేసుకొని స్టోర్ మీరు స్టోర్ చేసుకున్నారంటే చాలు. డైలీ ఉపయోగించుకున్నా పర్వాలేదు, మీరు దాచుకునే వస్తువులైనా పర్వాలేదు. ఇలా క్లీన్ చేసుకొని పెట్టుకున్నారంటే ఎన్ని సంవత్సరాలైనా అవి తల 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 మెరుస్తూనే ఉంటాయి. సిల్వర్ ఎప్పుడైనా ఇలా మెరుస్తూ ఉంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా, ఎందుకంటే వాటిని చూస్తే కొత్తవి తీసుకొచ్చామన్న ఫీలింగ్ వస్తుంది. చూడండి ఎంత బాగున్నాయో, ముందుకి ఇప్పటికి మీకే తేడా తెలుస్తుంది కదా. ఇంత ఘనంగా కూడా మెరుస్తాయి అనిపిస్తుంది కదా. మనం ఎన్ని పేస్టులు వేసినా పౌడర్లు వేసినా కూడా ఇంత షైన్ అయితే ఖచ్చితంగా రావు. మన చేతులు నొప్పి రావాల్సిందే తప్పితే సిల్వర్ ఇంత తెల్లగా ఎప్పుడూ రాదు. ఈ లిక్విడ్ తోటి జస్ట్ క్షణాల్లోనే కొత్త వాటిలాగా మనకి శ్రమ లేకుండా డబ్బులు ఖర్చు కాకుండా కొత్త వాటిలాగా చేసుకున్నాము. చాలా సింపుల్గా ఉంది కదా. తప్పకుండా మీ ఇంట్లో కూడా వెండి సామాను ఉండే ఉంటుంది. వాటిని మీరు క్లీన్ చేసుకోవాలి అనుకుంటే ఈ లిక్విడ్ ఒక చిన్న డబ్బా తీసుకొచ్చుకొని మీ సామాన్లన్నింటినీ క్లీన్ చేసుకొని నేను చూపించిన పద్ధతిలోనే ఫాలో అవ్వండి. చాలా బాగుంటాయి వెండి వస్తువులు. చూసారు కదా ఫ్రెండ్స్, అద్భుతమైన చిట్కా. ఈ శ్రావణ మాసంలో మీ వెండిని తల తల మెరిపించుకునే అద్భుతమైన చిట్కా. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye.